ఈ విజయవాడలో వచ్చిన వరదలకి ఇంటి పరంగా, ఇంట్లో ఉన్న సామాన్ల పరంగా నష్టపోయింది కన్నా బళ్ళు, కార్లు వల్ల నష్టపోయింది చాలా ఎక్కువండి. అసలు కార్లు అయితే మరీనండి, కాస్ట్లీ కార్లకైతే కొన్ని ల్యాక్స్లో అవుతుందండి రిపేర్కి. ఇంకా చిన్న చిన్న కార్లైనా మాలాంటివి పర్వాలేదు, కానీ పెద్ద కార్లు వాళ్ళకైతే పాపం చాలా కాస్ట్ అవుతుంది, కొన్ని ల్యాక్సేనండి. అది కూడా రిపేర్ ఇక్కడ అవ్వదు, హైదరాబాద్ బెంగళూరు పంపిస్తున్నారు. అట్లా ఉంది పరిస్థితి అయితే. ఏంటోనండి, నా నాకు ఈ మధ్య చూస్తూనే ఉన్నాను, నేను ఒక రీల్స్లో షార్ట్స్లో చూస్తూ ఉన్నాను. ఒక ఆవిడ ఇలాగే పది రోజులు వాన పడింది అని అంటే ఊరు మునిగిపోద్ది అని అంటే ఆయన ఎవరో చెప్తారు, మన ఊర్లో ముంచేవాళ్లే ఉన్నారు కానీ మునిగేవాళ్ళు లేరని. మరి మా ఊళ్ళో ఎవరు ముంచట్లేదేమోనండి, అందువల్ల మేమే మునిగిపోతున్నాము. విజయవాడ వాళ్ళకి ఎందాక కోపాలు ఎక్కువ అంటే ఒప్పుకుంటాం, కానీ మేమైతే ఎవరిని మోసం చేయము, ముంచమండి. అందువల్ల ఏమో మేము మునిగిపోతున్నాము. మా నిస్సహాయ స్థితిని కొంతమంది ఆకతాయిగా తీసుకుంటున్నారండి, మరి ఎందుకనో ఏమో తెలీదు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అనుకుంటా అండి, సెవెన్ డేస్ తర్వాత మా రోడ్లోకి బోట్లో వాటర్ తీసుకొచ్చి ఇచ్చారని చెప్పి నేను thank you so much brothers అని పెట్టానండి ఒక రీలు. దానికి ఒక అతను పెట్టాడు, అమ్మయ్య ఇలాగే ఇంకో నెల రోజులు భారీ వర్షాలు పడాలని దేవుని ప్రార్థిస్తున్నానని పెట్టాడు. మళ్ళీ అసలు తర్వాత నేను కూడా ప్రార్థిస్తున్నాను నూకాలమ్మని, మీరు చల్లగా ఉండాలని నేను మెసేజ్ పెట్టాను. ఆవిడెవరు అని చెప్పి ఆయన పెట్టాడు. ఇదంతా అయింది. తర్వాత డిలీట్ చేసేసాడండి అవన్నీ. కానీ నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టాను కాబట్టి మీకు ఇప్పుడు ఈ మెసేజ్లు చూపించగలుగుతున్నాను. ఇలాంటి వాళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లేదండి. మీరు మనిషిని టార్గెట్ చేస్తున్నారా, ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారా, లేదా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా, నాకైతే అర్థం కాలేదండి. మీరు ఎవరిని టార్గెట్ చేసినా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు విజయవాడలో వరదల వల్ల కాదండి, ఎవరైనా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళని వేరే వాళ్ళు కుంగదీయాలి లేదా కిందకి తొక్కాలి అనుకుంటే కనుక బాల్ని ఫోర్స్గా కిందకి విసిరితే ఎంత ఫోర్స్గా పైకి వస్తుందో నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు కూడా అంతేనండి. ఎందుకనంటే నడమంత్ర సిరితో పైకి వచ్చిన వాళ్ళం కాదండి. ఈ కష్టాలు అన్నది కామన్గా విజయవాడ వాళ్ళకి అలవాటు పడిపోతారు. ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతా వచ్చిన వాళ్ళమండి, సడన్గా పైకి వచ్చిన వాళ్ళం కాదు కదా. దానివల్ల ఒక రెండు మెట్లు కిందకు దిగినా పెద్ద బాధ అనిపించదు. మహా అయితే ఇంకొక సంవత్సరం పట్టిద్దేమో బాగా నష్టపోతే. కానీ ఒక సంవత్సరానికైతే మళ్ళీ నిలదొక్కుకొని అయితే పైకి ఎక్కుతామండి. కాబట్టి మీరైతే కుంగదీయాలి అన్న కాన్సెప్ట్ అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. దీని బదులు కష్టపడి మీరు ఉద్యోగమో సద్యోగమో చేసుకుంటే బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇలాగా ఒకళ్ళ మీద ఏడుపులతో మీరు ఏదైనా చేయాలనుకుంటే మీకే ఉంటుందండి ఆ ఉసురంతా. అదైతే ఆలోచించండి. వీళ్ళు మనిషిని టార్గెట్ చేస్తున్నారా, ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారా, లేదంటే నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళందరినీ టార్గెట్ చేస్తున్నారా తెలియదు. కానీ మీరు ఎంత టార్గెట్ చేసినా అండి, విజయవాడ వాళ్ళకి పౌరుషాలు ఎక్కువ, కష్టపడి మళ్ళీ పైకెక్కుతారు. మీరైతే పాపం చాలా కుంగదీయాలని చూస్తున్నారు కానీ ఎవ్వరు కుంగరండి. ఎందుకనంటే మేమేమి ఎవరిని ముంచి రాలేదు కదండి. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా వచ్చిన వాళ్ళం కష్టపడి. పర్వాలా మళ్ళీ ఎక్కుతాము. ఎవరైనా అంతే అండి, విజయవాడని కాదు, ఎవరైనా కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఏదైనా ఇలా నష్టపోయినప్పుడు పెద్ద బాధపడరండి. పర్వాలా ఏముందిలే పద మళ్ళీ సంపాదించుకోవచ్చు అని అనుకుంటారు. నడమంత్ర సిరోళ్ళు అయితే ఒక్కసారి కుంగారా వాళ్ళ జీవితంలో లెగలేరండి, గట్టి దెబ్బ పడిద్ది. అలా గట్టి దెబ్బ పడకుండా చూసుకోండి. మీ ఎందుకంటే మీలాంటి వాళ్ళే నడమంత్ర సిరోళ్ళు అని నేను అనుకుంటున్నా. మీ మాటలను బట్టి అర్థమైందిగా మీ ఎటకారం, మీ మాటలు. తర్వాత కూడా చాలా చాటింగ్ చేశారండి. విషయం ఏంటంటే నా మెసేజ్లు డిలీట్ చే చేశారు వాళ్ళు, వాళ్ళ మెసేజ్లు డిలీట్ చేశారు. ఎలా డిలీట్ చేశారో నాకు అర్థం కాలేదు. మరి నా మెసేజ్లు కూడా డిలీట్ చేయొచ్చా అలాగా? అది నాకు అర్థం కాలేదండి. మొత్తానికైతే మొత్తం డిలీట్ అయ్యింది. నేను ఫస్ట్ది స్క్రీన్ షాట్ తీశాను కాబట్టి ఆ మెసేజ్లు ఒకటే ఉన్నాయి. మరి ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారా అన్నది నాకు అనిపించిందండి వాళ్ళ మాటల్లో. వాళ్ళు ఎవరు మెసేజ్ చేశారో, ఎక్కడి నుంచి చేశారో కూడా తెలిసింది. కానీ వాళ్ళు ఎవరన్నది తెలియలేదు నాకు. ఏ ఏ ఊరు అన్నదైతే తెలిసిందండి. ఏదైనా కానివ్వండి, బండి పరిస్థితి అయితే ఇట్లా ఉందండి. నిదానంగానైనా చేయించుకోవాలి. ఇప్పటికిప్పుడంటే అవదేమోనండి. ఎందుకనంటే బండి ఫస్ట్ చేయించేసేసుకొని రెండు బళ్ళు, ఈ బండి కారు వచ్చేసరికి నిదానంగా చేయించుకుంటామండి. మొత్తం అయితే ఎర్రమట్టి పట్టేసేసి ఎండిపోయిందండి. మొత్తం పెచ్చులు పెచ్చులుగా ఎండిపోయింది మట్టి. అందరి పరిస్థితి ఇంతే ఉండుంటుందండి. పాపం చేయించుకోలేక పక్కన పెట్టేసి నిదానంగా చేయించుకుందాం అనుకున్న వాళ్ళు బోల్డు మంది. లేదు తప్పదు ఇప్పుడు అవసరం కదా అని చెప్పి చేయించుకున్న వాళ్ళు, అప్పులు చేయించి చేయించుకున్న వాళ్ళు ఉన్నారండి. ఏదైనా బాధ అయితే బాధే. ఈ బాధ నుంచి తేరుకోవాలంటే కనుక కొంత టైం అయితే పట్టేటట్టుందండి. అంత తొందరగా అయితే తేరుకోలేము. ముంచేవాళ్ళు తేరుకుంటారండి, కాకపోతే మా విజయవాడలో లేరు కదన్న, దానివల్ల పాపం తప్పదు. అందరూ కష్టపడి నిదానంగా చేయించుకోవాల్సిందే. ప్రభుత్వం కొంతవరకు సహాయం చేస్తుంది అంటున్నారు కానీ మరి ఎంతవరకు సహాయం అందిద్దో తెలియదండి. మరి అప్పుడు దాకా ఇలా కార్లు ఉంచేస్తే లోపలన్నీ తుప్పు పట్టేస్తాయి కదండి, అందుకని భయపడుతున్నారు అందరూ. ఉన్న దాంట్లో ఎంతో కొంత కాస్తైనా బాగు చేయించుకుందాం అన్నట్టుగా ఆలోచన అందరిది. ఎందుకనంటే ప్రభుత్వం అంతమందిని చెక్ చేసి మొత్తం రాసుకొని ఎవరెవరికి ఏ నష్టం కలిగిందని మొత్తం వాళ్ళు చేయటానికి కొంత టైం అయితే పట్టిద్ది కదండి. ఇప్పటికే చూడండి కారు పరిస్థితి, లాకే రాలేదండి, తుప్పు పట్టేసి డోర్ లాగుతుంటే అసలు రాలేదు చాలాసేపు.
అలాగైపోతుంది. ఇంకా సీట్లు కానీ ఏవైనా ఇంకా నాని నాని ఉన్నాయి, దేనికి పనికిరావు. ఉట్టి డిప్ప మాత్రమే కనపడుతుంది, లోపలంతా మొత్తం తుక్కైపోయేటట్టుంది. సీట్లన్నీ పోతాయి కదండి, ఏమో పోతాయి అనుకుంటా, ఎందుకంటే అన్ని రోజులు నాని ఏముంటాయండి, మొత్తం పోతాయి.